నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చేసరికి డైటీషియన్ భార్గవి గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
హలో.
మేడం, రీసెంట్ టైమ్స్లో చాలా మందికి క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. లైక్ స్టమక్ క్యాన్సర్ కానీ లేకపోతే లంగ్ క్యాన్సర్ కానీ ఇలాంటివి చాలా వస్తూ ఉన్నాయి. సో ఇవి రాకుండా లైక్ ఎటువంటి నియమాలు పాటిస్తే ఉంటే ఇవి రాకుండా ఉంటాయి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అమ్మ, క్యాన్సర్ అంటే ఏంటి? ఎప్పుడైతే శరీరంలో కణజాలు అనేవి ప్రెసెంట్ అయ్యే సెల్స్, ఈ సెల్స్ ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉంటే అన్హెల్దీ సెల్స్ పెరిగిపోతాయి. ఎప్పుడైతే ఆ సెల్స్ పెరిగిపోతాయి దాంట్లో ట్యూమర్స్ లాంటివి పెరుగుతాయి. ట్యూమర్స్ అంటే ఏంటి? గడ్డ కట్టేసేయడాలు. గడ్డ కట్టేసి మల్టిపుల్ గా తయారైపోతాయి. ఉన్న దాని చోట బోల్డ్ ఏర్పడిన చోట మళ్ళీ దాంట్లో గడ్డలు కడతాయో it leads to cancer. Cancer అనేది మనిషి శరీరంలో ఎక్కడ వస్తుందో మనకు తెలియదు. మన చేతి వేళ్ల నుంచి అరికాల వరకు ఎక్కడైనా రావచ్చు. బట్ ఆ క్యాన్సర్ నుంచి బయటపడాలి అని అంటే మనకు తెలుసు చాలా తక్కువ. లంగ్ క్యాన్సర్ కానీ లేదంటే బ్లడ్ క్యాన్సర్ కానీ ఇలాంటివి ఏంటంటే గొంతు క్యాన్సర్, థ్రోట్ క్యాన్సర్ కానీ.
అదే గొంతు క్యాన్సర్ వస్తూ ఉంటారు.
ఈ థ్రోట్ క్యాన్సర్ కానీ లంగ్ క్యాన్సర్ కానీ ఎందుకు వస్తుంది? Because of cigarette smoking and alcohol. వీటన్నిటికీ దూరంగా ఉంటే అవి కంపల్సరీగా రాకుండా ఉంటాయి. But coming to blood cancer ఇలాంటివి ఏంటంటే బ్లడ్ సెల్స్ లో ఉండాల్సిన దానికంటే ఎక్కువ పెరిగితే అవి బ్లడ్ క్యాన్సర్ గా మారుతాయి. అది కాకుండా నెక్స్ట్ ఇంకొక క్యాన్సర్ ఏంటి, మనకు రకరకాల టైప్స్ ఉన్నాయి.
అవును,
ప్రోస్టేట్ క్యాన్సర్. ప్రోస్టేట్ క్యాన్సర్ దగ్గర ఏంటి, ప్రోస్టేట్ దగ్గర ఎప్పుడైతే ఆ పర్టికులర్ ప్రోస్టేట్ ఏరియాలో ఎప్పుడైతే ఆ గడ్డలు కట్టేస్తాయో ఆ ప్రోస్టేట్ ఏరియా మొత్తాన్ని దాన్ని తీసి దాన్ని సర్జరీ చేసి ఆ క్యాన్సర్ ఉన్న సెల్స్ ని తీసేస్తే అప్పుడు ఆ ప్రోస్టేట్ అనేది డెఫినెట్ గా ఆపుతుంది శరీరంలో. ఎప్పుడైతే అది తీయకుండా ఉంటాయో అది ఒళ్ళంతా పాకేసి ఇంకా సీరియస్ అయ్యే కండిషన్స్ ఉంటాయి. కాబట్టి దాని నుంచి రాకుండా ఉంటారు. క్యాన్సర్ రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ హైజీన్ మెయింటైన్ చేయాలి, హైజీనిక్ గా ఉండాలి.
హైజీనిక్.
ఫస్ట్ మీరు తినే తిండి ప్రాపర్ గా తీసుకోవాలి. క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్ లో మనం ఏం
ఒకవేళ తిన్నాను కదా, లైక్ ఎటువంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది?
బ్యాలెన్స్డ్ మీల్స్ అమ్మ, బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకోవాలి. ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్ లో జరిగేది ఏంటంటే ఈ క్యాన్సర్ పేషెంట్స్ లో మనం ఇచ్చే దానికంటే ఎక్కువగా ఇస్తాం. ఎందుకంటే లోపల నుంచి తినేస్తా ఉంటుంది. ఎప్పుడైతే ఈ కీమోథెరపీ అనేది చేస్తామో ఆ కీమోథెరపీలో ఏంటి, చాలా వరకు ఆ మనిషి చాలా పెయిన్ ని అనుభవిస్తారు.
కీమోథెరపీ అంటే లైక్ మనం జస్ట్ మాట్లాడుతూ ఉంటాం అలాగే, లేకపోతే అలాగే మేడం అది కీమోథెరపీ?
కీమోథెరపీ అనేది it's a treatment. Cancer కి ఇచ్చే ట్రీట్మెంట్ కీమోథెరపీ అని అంటారు.
ఎందుకంటే హుషారు సినిమాలో చూసాను నేను ఇది. లైక్ కీమోథెరపీ అంటే కీమో తగ్గితే కీమోథెరపీ వల్ల తగ్గిపోవాలా లేకపోతే?
It's therapy type. So ఎప్పుడైతే ఆ ట్రీట్మెంట్ రూపంలో ఇస్తామో ఆ పేషెంట్ బాడీ చాలా వీక్ గా అయిపోతుంది. సో ఆ పేషెంట్ బాడీ ఎప్పుడైతే వీక్ గా అయిపోతుందో ప్రాపర్ గా తినగలగాలి. తినగలిగితేనే అప్పుడు ఆ పేషెంట్ సరిగ్గా త్వరగా కోలుకునే శక్తి వస్తుంది అనమాట. ఇక్కడ మనం ఇచ్చేది ఏంటంటే ప్రోటీన్ ఇచ్చే చోట ఇప్పుడు కేజీకి 1 గ్రాము చొప్పున ప్రోటీన్ ఇస్తాం. ఇప్పుడు ఒక మనిషి 80 కిలోలు ఉన్నాడు, 80 గ్రాములు ప్రోటీన్ ఇస్తాం.
అంటే కేజీకి ఒక ప్రోటీనా?
కేజీ 1 గ్రామ్ ప్రోటీన్ చొప్పున. ఇప్పుడు అదే క్యాన్సర్ పేషెంట్ లో చూసుకుంటే 80 కిలోలు ఉన్న మనిషికి 100 గ్రాములు ప్రోటీన్ ఇస్తాం. ఎందుకంటే ఎక్కడైతే ఈ కీమో అనేది చేశారో ఆ పర్టికులర్ ఏరియా మొత్తం అది పూర్తిగా హీల్ అవ్వాలి. హీల్ అవ్వగలిగే శక్తి ఓన్లీ ప్రోటీన్ కి మాత్రమే ఉంటుంది. సో అందుకనేసి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. ఇక్కడ మనం ఇచ్చేది 1 to 1.5 వరకు ప్రోటీన్ ఇస్తాం. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఫైబర్ ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఎక్కువగా పీచు పదార్థం ఉన్న fruits and vegetables, yeah, అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకోవచ్చు.
like mango, banana అట్లాంటి
దాంతో పాటు ఏంటి, ఎక్కువగా ఈ బెర్రీస్ ఇలాంటివి కూడా బాగా హెల్ప్ అవుతాయి, యాంటీ ఆక్సిడెంట్ కాబట్టి బెర్రీస్ అలాంటివి తీసుకోవచ్చు. లేదంటే ఇంకొకటి ఏంటి అని అంటే డైరీ ప్రోడక్ట్స్ తీసుకోవడం, ఇలాంటివి మిల్క్, కర్డ్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటితో పాటు ఇంకా జరిగేది ఏంటంటే సీరియల్ క్వాంటిటీ ఇవన్నీ.
డైరీ ప్రోడక్ట్ లైక్ మిల్క్ అలాంటివా?
సో ఎప్పుడైతే ఒక బ్యాలెన్స్డ్ మీల్ అనేది బాడీలోకి మీరు తీసుకుంటారో అది త్వరగా హీల్ చేస్తుంది అనమాట బాడీలో. అందుకనేసి క్యాన్సర్ పేషెంట్ కి ఇవ్వాల్సిన క్వాంటిటీ కంటే ఎక్కువ ఇస్తాం. ఇప్పుడు ఒక మనిషికి 2000 క్యాలరీల వరకు మనం డైట్ ప్లాన్ చేస్తాం. అదే ఒక క్యాన్సర్ వచ్చిన పేషెంట్ కి ఏం ప్లాన్ చేస్తాం, 2500 క్యాలరీల వరకు ప్లాన్ చేయొచ్చు అనమాట వాళ్ళకి.
అంటే ఇంకొకటి మేడం, మనకి క్యాన్సర్ అంటే అందరూ భయపడిపోతూ ఉంటారు. అలా భయపడిపోకుండా ఉండకుండా ఏమన్నా చిన్న చిన్న చిట్కాలు ఏమన్నా మీ దగ్గర?
చిన్న చిన్న చిట్కాలు అంటే ఇప్పుడు ఈ మధ్య బాగా చాలా మంది చెప్తారు ఏంటంటే ఇది తింటే క్యాన్సర్ వస్తుంది, అది తింటే క్యాన్సర్ వస్తుంది అంటే బాగా అసలు
లైక్ మనం నూడిల్స్ తిన్నా సరే ఇట్లా పేగుల్లో క్యాన్సర్ వస్తుంది,
వాటిలో క్యాన్సర్ వస్తుంది, వీటిలో క్యాన్సర్ వస్తుంది అండ్ విన్నే నాకైతే ఏంటి ఇలా నిజంగా జరుగుతుందా అనిపిస్తుంది. It's just myth అమ్మా. ఇప్పుడు అలాంటివి అయినా జరగాలి అని అంటే ఫుడ్ ద్వారానే జరుగుతున్నాయి అంటే మరి ఇంకా ఫుడ్ ఎందుకు తీసుకోవడం, నాకు తెలియక అడుగుతా. ఏ ఫుడ్ తిన్నా జబ్బులు వస్తున్నాయి అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ it's not at all correct thing. But cancer రాకుండా ఉండాల్సింది ఏంటంటే హైజీనిక్ గా ఉండాలమ్మా. సాధ్యమైనంత వరకు హైజీన్ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించాలి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు సరౌండింగ్స్ కూడా క్లీన్ గా ఉండేలా చూసుకోవాలి. వాటితో పాటు ఇన్ కేస్ మీ ఇంట్లో క్యాన్సర్ పేషెంట్స్ కనుక ఉంటే వాళ్ళతో పాటు మీరు హైజీన్ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. వాళ్ళు యూజ్ చేసిన వస్తువులు కానీ వాళ్ళు యూజ్ చేసిన బట్టలు కానీ మీరు యూజ్ చేయకుండా చూసుకోవాలి. దాని నుంచి in case it may spread, అందుకు చెప్తున్నాను. వాటితో పాటు ఏంటి, కొంతమందికి బ్రెస్ట్ క్యాన్సర్స్ వస్తాయి. చాలా మందికి ఈ మధ్య ఉమెన్ లో బ్రెస్ట్ క్యాన్సర్స్ బాగా ఎక్కువైపోయాయి, ముఖ్యంగా లేడీస్ కి.
ముఖ్యంగా లేడీస్కి.
ఎందుకు జరుగుతుంది అని అంటే చాలా వరకు అవ్వదు, కానీ కొంతమందికి ఏంటంటే due to the lactation period ఆ టైంకి ఎప్పుడైతే ఆ పుట్టన్ అయి ఉంటాయి ఆ బ్రెస్ట్ మిల్క్ అనేవి, వాటి కారణంగా జరుగుతాయి. అది బయటకు వెళ్ళకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయని చెప్పి. సో అలాంటప్పుడు ఏంటి, సర్జరీ చేసి సాధ్యమైనంత క్యాన్సర్ తీసేస్తారు, క్యాన్సర్ ఉన్న ఆ పర్టికులర్ సెల్స్ ని. ఇన్ కేస్ అవ్వలేదు, అది ఇంకా అడ్వాన్స్ స్టేజ్ లో ఉందంటే we couldn't make it that
Okay, cancer అంటే ఇంకోటి మేడం, లైక్ మనం అందరం సినిమాలో చూస్తూ ఉంటే క్యాన్సర్ అంటే ఎలాగైనా జుట్టు ఊడిపోద్ది, లేకపోతే ఆ గడ్డ మొత్తం ఊడిపోద్ది అంటారు. అది నిజమే జరుగుతుంది?
జరుగుతుంది. హెయిర్ లాస్ అవుతుందమ్మా, హెయిర్ లాస్ అవుతుంది. చాలా వరకు చాలా మంది హెయిర్ లాస్ అయ్యి మళ్ళీ పెరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి చాలా మందికి. సో అలాంటివి అవుతాయి.
ఓకే, ఓవరాల్ ఒక మాటలో ఈ క్యాన్సర్ పేషెంట్స్కి ఎవరైనా ఉంటారో మంచి డైట్ ఫుడ్ చెప్పాలంటే ఒక మాట చెప్పండి.
క్యాన్సర్ పరంగా తీసుకోవాలి అంటే మీరు మంచి బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోండి అమ్మా. ఎప్పుడైనా ఇలా వచ్చిందని తెలిసిన వెంటనే ఫస్ట్ డిప్రెషన్ లోకి మాత్రం వెళ్ళిపోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా అది కూడా ఒక కామన్ సిమ్టమ్ అయిపోయింది క్యాన్సర్ అనేది రావడం. సో ఎప్పుడైతే అలాంటివి వచ్చిందని మీకు తెలిసిందో మీరు డిప్రెస్ అవ్వకుండా చూసుకోండి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోమాకండి. స్ట్రెస్ తీసుకునే కొద్దీ మీకు అది ఇంకా ప్రాబ్లం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి కాబట్టి స్ట్రెస్ తీసుకోవద్దు, ప్రాపర్ ఫుడ్ తీసుకోండి. అండ్ అలాగే హైడ్రేషన్ మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. వాటర్ కూడా చాలా ఎక్కువ తీసుకోవాలి, ఫ్లూయిడ్స్ బాగా తీసుకోవాలి వీళ్ళు.
Okay madam, thank you.